అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ వన్ ట్వంటీ టూ. మూడోది కొన్ని వెరీ రేర్ కేసెస్లో మాత్రమే జరుగుతుంది. కోమాలోకి వెళ్ళి ఆ కోమాలోనే ఆవిడ చనిపోవచ్చు. సో ఇవన్నీ మీరు ఆలోచించుకొని ఓకే అనుకుంటే అప్లికేషన్ మీద సైన్ చేసి ఇవ్వండి. మేము ఆపరేషన్ స్టార్ట్ చేస్తాము. మీరు ఎంత ఎక్కువసేపు డిలే చేస్తే ఆవిడకి రిస్క్ ఛాన్సెస్ కూడా అంతే ఎక్కువగా ఉంటాయి. సో ఫాస్ట్గా ఏదో ఒక నిర్ణయం తీసుకొని అప్లికేషన్ మీద సైన్ చేయండి అంటూ చెప్పేసి వాళ్ళని పంపించేశాడు డాక్టర్. ఆ కేసెస్ అన్నీ విన్న సంజయ్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోయాడు. అసలు సంజయ్ బ్రెయిన్ కూడా పనిచేయడం లేదు ఇప్పుడు. సార్ అంటూ రవి సంజయ్ని కదపడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు సంజయ్. సార్, ఏం ఆలోచిస్తున్నారు? ఫాస్ట్గా ఏదో ఒక నిర్ణయం తీసుకోండి, లేదంటే పెద్దవాళ్ళకైనా ఫోన్ చేయండి అంటూ చెప్పడంతో వెంటనే శ్రీనివాసరావు గారికి ఫోన్ చేశాడు. ఆయన ఫోన్ కనెక్ట్ కాకపోవడంతో ప్రసాద్ గారికి చేశాడు. కానీ ఆయన మొబైల్ కూడా కనెక్ట్ కాకపోవడంతో పిచ్చి పట్టేలా ఉంది సంజయ్కి. అసలు మ్యాటర్ ఏంటి అంటే సంజయ్ కాల్ చేసేసరికి వాళ్ళు ఆల్రెడీ ఫ్లైట్ ఎక్కేసి ఉండటంతో వాళ్ళ ఫోన్స్ ఏరోప్లేన్ మోడ్లో పెట్టుకున్నారు. అందుకే కాల్ కనెక్ట్ అవ్వలేదు. మీరు లేట్ చేసే కొద్దీ రిస్క్ ఛాన్సెస్ పెరుగుతూ ఉంటాయి అని అన్న డాక్టర్ మాటలు ఒక్కసారిగా మైండ్లోకి రావడంతో ఇక ఏదైతే అదే అవుతుంది అనుకుని నర్స్ ఇచ్చిన అప్లికేషన్ మీద సైన్ చేశాడు సంజయ్. సార్, అది ఆపరేషన్కి మొత్తం ఫైవ్ ల్యాక్స్ అవుతుంది. ముందు అమౌంట్ కొంచెం డిపాజిట్ చేస్తే వెంటనే ఆపరేషన్ స్టార్ట్ చేస్తాము అంటూ చెప్పడంతో వెంటనే తన కార్డు తీసి రవి చేతిలో పెడుతూ, Ravi, pin number four eight nine six, వెళ్ళి అమౌంట్ విత్డ్రా చేసుకొనిరా అంటూ చెప్పడంతో రవి కార్తిక్ని తీసుకొని అక్కడి నుంచి బయటికి వెళ్ళాడు. సంజయ్ దగ్గరికి వచ్చారు సంధ్య ఇంకా కల్పన. సార్, తనకేం కాదు కదా అడిగారు ఇద్దరూ బేలగా. సంజయ్కి అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. ఇక్కడ ఏటీఎంకి వెళ్ళిన వాళ్ళు ఒక అరగంటకి తిరిగి వచ్చారు. సార్, నేను వెళ్ళి అమౌంట్ కట్టేసి వస్తాను అంటూ కిందకి వెళ్ళి అమౌంట్ కట్టేసి రావడంతో వెంటనే ఆపరేషన్ స్టార్ట్ చేశారు. ఇంకొక మూడు గంటలకి హాస్పిటల్కి చేరుకున్నారు ప్రేమ్ వాళ్ళు. సంజయ్ని చూసిన అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఒక బొమ్మల ఐసీయూ వైపే చూస్తూ ఉన్నాడు సంజయ్. తన బాడీలో ఎలాంటి కదలిక లేదు, కానీ కళ్ళల్లో మాత్రం కన్నీళ్లు ఆగకుండా వస్తూ ఉన్నాయి.
అసలు ఏం జరిగింది సంజయ్? బృందాకి బుల్లెట్ తగలడమేంటి? అడిగారు ప్రసాద్ గారు కొడుకు పక్కన కూర్చొని. డాడీ, నిజంగా దానికి ఏమవుతుందో అన్న భయంతో గుండె కొట్టుకోవడం ఆగిపోతుందేమో అనిపిస్తుంది. దానికి ఏం కాదు కదా? ఒకవేళ దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను డాడీ. తండ్రిని హత్తుకొని ఏడుస్తూ ఉన్నాడు సంజయ్. బృందాకి ఏం కాదు, అసలు నాకు ఇది చెప్పు, ఏం జరిగింది? పెళ్లి కోసమని నువ్వు వచ్చావు, మీ ఇద్దరి బర్త్డే సెలబ్రేట్ చేసుకుందామని బృందా వచ్చింది. మధ్యలోకి బుల్లెట్లు కాల్పులు ఎలా వచ్చాయి? శ్రీనివాసరావు గారు కూడా సంజయ్ని అదే విషయం అడగాలి అనుకోవడంతో ఆయన కూడా సంజయ్ వైపు చూశారు. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం అంటూ ఏం చెప్పాలో తెలియక అప్పటికి మాట దాటేశాడు సంజయ్. సంజయ్, నిజం చెప్పు, నువ్వు మా దగ్గర నుంచి ఏమైనా నిజం దాస్తున్నావా? అడిగారు శ్రీనివాసరావు గారు. ఎందుకో సంజయ్కి ఆయన్ని చూస్తూ ఉంటే భయమేసింది. చెప్పు సంజయ్, నువ్వు ఏదో దాస్తున్నావు మా దగ్గర నుంచి, అసలేంటది? అడిగారు శ్రీనివాసరావు గారు మరింత కోపంగా. ఇక తప్పక తను ముంబై వచ్చిన సంగతి చెప్పాడు సంజయ్. మొత్తం విన్న శ్రీనివాసరావు గారు, ప్రసాద్ గారు, అక్షిత, శ్రావణిలకి ఊహించని షాక్ తగిలింది. శ్రీనివాసరావు గారు కోపంగా సంజయ్ దగ్గరికి వచ్చి సంజయ్ కాలర్ పట్టుకుని, ఏంటి నాటకాలు ఆడుతున్నావా? నువ్వు చేసే వృత్తి గురించి చెప్పే బాధ్యత లేదా? నువ్వు చేసిన నిర్లక్ష్యం వల్లే నా కూతురు ఈరోజు హాస్పిటల్ పాలైంది. నీ మీద దాడి చేయడానికి వచ్చిన వాళ్ళకి నా కూతురు బలైంది. నా కూతురికి ఏమైనా జరగాలి, నిజం చెప్తున్నాను సంజయ్, అదే నీ జీవితంలో కూడా ఆఖరి రోజు అవుతుంది కోపంగా అరుస్తూ ఉన్నారు శ్రీనివాసరావు గారు. బాబాయ్ మీరు ఆగండి, ఇప్పటికే సంజయ్ చాలా కుమిలిపోతున్నాడు. మీరు ఇలా మాట్లాడితే తనేమైపోతాడు? ఒక్కసారి మీరే ఆలోచించండి అంటూ అడగడంతో, మరి లేకపోతే ఏంటి ప్రేమ్, నా కూతురు, నా చిట్టి తల్లి ఈరోజు వీడి వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉంది, బ్రతుకుతుందో లేదో కూడా తెలియదు అంటున్నారు. ఈ వయసులో మాకీ నరకం అవసరమా? ఏడుస్తూ అక్కడే కూలబడిపోయారు శ్రీనివాసరావు గారు. ప్రసాద్ గారు కూడా కొడుకు వైపు కోపంగా చూస్తూ ఉన్నారు. డాడీ అది కాదు అంటున్న సంజయ్ మాటలని మధ్యలోనే ఆపేస్తూ, ఇప్పుడు నేనేం వినాలి అనుకోవడం లేదు సంజయ్, అయినా అవన్నీ మాట్లాడుకోవడానికి ఇది కరెక్ట్ టైం అండ్ ప్లేస్ కూడా కాదు. ముందు నా కోడలు బ్రతకాలి అన్నారు ప్రసాద్ గారు సీరియస్గా. ఆ మాటకి ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోయాడు సంజయ్. శ్రీనివాసరావు గారి దగ్గరికి వచ్చింది శ్రావణి. డాడీ, జరిగిన దాంట్లో సంజయ్ తప్పుంది అని నాకు అనిపించడం లేదు. ఒక్కసారి ఆలోచించండి. సంజయ్కి బృంద అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు. అలాంటిది కావాలనే తనే ఎందుకు బృందా లైఫ్ రిస్క్లో పడేస్తాడు? జరిగింది మొత్తం ఒక కోఇన్సిడెన్స్. ఇప్పుడు మనమందరం తనకి ధైర్యం చెప్పాలి, కానీ ఈ టైంలో మీరే ఇలా మాట్లాడితే ఇంకా తనకి ధైర్యం ఎవరు చెప్తారు?
అడిగింది శ్రావణి తండ్రి పక్కన కూర్చొని. ఏమో శ్రావణి, నేనంత దూరం ఆలోచించలేదు, కానీ సంజయ్ జాగ్రత్త తీసుకోవాలి కదా అడిగారు శ్రీనివాసరావు గారు బాధగా. నాకు అర్థమవుతుంది డాడీ మీ బాధ, కానీ నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, ఇప్పుడు మనలో మనం గొడవలు ఆడుకునే కంటే మనం కలిసి కట్టుగా ఉండాలి, అంతే నేను చెప్పాలి అనుకుంటుంది అంటూ చెప్తూ ఉన్న శ్రావణికి వంత పాడుతూ, అవును బాబాయ్, సంజయ్కి బృంద అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు, అలాంటిది తనే ఎందుకు ఇలా చేస్తాడు, మీరొక్కసారి ఆలోచించండి అంటూ ఉండగానే బయటికి వచ్చాడు డాక్టర్. సంజయ్ ఫాస్ట్గా లేచి తన కన్నీళ్లు తుడుచుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇంతకీ నా వైఫ్కి ఎలా ఉంది ఆతృతగా అడిగాడు సంజయ్. ఇంకా ఆపరేషన్ జరుగుతుంది, అది పూర్తయితే గానీ మేమేమీ చెప్పలేము అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. తిరిగి కుర్చీలో కూలబడ్డాడు సంజయ్. అసలేంటిది రే అశోక్, నిన్ను మాత్రం ప్రాణాలతో వదలనురా అనుకున్నాడు సంజయ్ మనసులో. ప్రేమ్ సంజయ్ పక్కకి వచ్చి సంజయ్ భుజం తట్టాడు. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్కి తిరిగి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిపోయాడు డాక్టర్. ఇక్కడ విషయం తెలిసిన అశోక్ అలాగే తన తల్లి ఇద్దరూ సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. నా కొడుకు నిజంగా బంగారం, అది బతకడానికి ఎలాగో నైంటీ పర్సెంట్ ఛాన్స్ లేదు అంటున్నారు కదా, పర్వాలేదులే, కూతురు చావుని చూసి ఆ శ్రీనివాసరావు కుమిలి కుమిలి ఏడవాలి. నా కూతురు దూరమైనందుకు నేను ఎంత నరకమైతే అనుభవిస్తున్నానో వాడు కూడా అంతే నరకం అనుభవించాలి, ఇదే నా ఆశ అన్నారు ఆవిడ ఆవేశంగా. అమ్మా, మన ప్రాబ్లమ్స్ సగానికి సగం సెట్ అయిపోయాయి. ఇప్పుడు ఆ సంజయ్ చేత కానివాడు, పాపం భార్య ఐసీయూలో ఉంటే వీడిలో జీవం లేదు. ఇప్పుడు కదా నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలిసేది. ఇంకొకసారి ఏ నా కొడుకైనా ఈ అశోక్ గజపతిరాజుతో పెట్టుకోవాలి అంటే ఉచ్చ పడిపోవాలి. వీడా నన్ను పట్టుకునేది, నా సామ్రాజ్యాన్ని అంతం చేసేది. హాస్పిటల్లో భార్య కోసం పిచ్చివాడిలా ఎదురు చూస్తున్నాడు. ఒరే అశోకు, పొరపాటునది బతికేస్తాదేమో డౌట్గా అడిగారు ఆవిడ. అమ్మా, నేను ఆల్రెడీ డాక్టర్కి కాల్ చేసి కనుక్కున్నాను, అది బతకడానికి నైంటీ పర్సెంట్ ఛాన్స్ లేదు అని చెప్పాడు. అండ్ ఒకవేళ బ్రతికినా కూడా కోమాలోకి వెళ్ళిపోవచ్చు, అలాగే అదే కోమాలో ఊపిరిపోవచ్చు, లేదు అంటే గతం మర్చిపోవచ్చు. ఇందులో ఏది జరిగినా బొక్క సంజయ్ గాడికే, కాబట్టి మనం హ్యాపీగా ఉండొచ్చు అన్నాడు అశోక్ ధీమాగా. ఓహో అలా అంటావా, సరే అయితే అంటూ కొడుకుతో కలిసి సంబరాలు చేసుకుంటూ ఉన్నారు ఆవిడ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.